హాయ్ అండి, ఇది లాస్ట్ రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట నైటు. అయితే అమ్మ వాళ్ళ ఇల్లు మీకు చూపిస్తాను. సింపుల్గా ఉందన్నమాట, షార్ట్ వీడియో అనమాట. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. వెళ్ళినప్పటి నుంచి వర్షాలే కాబట్టి లోపలన్నీ బట్టలు ఆరేసాము. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలి కాబట్టి లగేజ్ ప్యాకింగ్ అయితే ఉందన్నమాట. ఇది మేము రిటర్న్ అయ్యే రోజు నైట్ అనమాట. పిల్లలైతే ఇక్కడ అమ్మమ్మకు మస్కా పెట్టేసి డబ్బులు అయితే తీసుకుంటున్నారు. అమ్మమ్మ అంటే చాలు పర్స్ అంతా ఖాళీగా చేసేయాల్సిందే. అమ్మమ్మ మేము ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, ఇక్కడ కొన్ని ఊర్లలో చాక్లెట్స్ మనకు మెమొరబుల్స్ చాలా ఉంటాయి అనమాట. చింతపండు చాక్లెట్స్ అని ఇలా కొన్ని ఉంటాయి. అయితే అక్కడ మా వాడికి కొంచెం ఆట ఆడించింది అనమాట. మా వాడు పొద్దున్న నుంచి అమ్మకు బాగా సతాయిస్తున్నాడు. నీకైతే నేను ఇవ్వను డబ్బులు, వాళ్ళకైతే ఇచ్చాను కదా అనేసి కొద్దిసేపు అలా ఏడిపించింది అనమాట. లాస్ట్కి అయితే తీసుకొని వెళ్ళాడు. ఏడ్చేదా ఏడ్చి ఇప్పించేదాకా ఊకోలేడు అనమాట. అక్కడ అమ్మ చూస్తున్నారు, అబ్బో ఎందుకు ఏడుస్తున్నావురా నేను ఇస్తా ఆగు అనేసి. తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు అయితే అన్నీ సదురుకుంటున్నాము. అసలు వెళ్ళినాము 10 డేస్. యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళ దగ్గర మేము 3 డేసే ఉన్నామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ మా అక్క వాళ్ళ పెళ్ళికి ఇవన్నీ ఉండే అనమాట, చిన్న చిన్న ఫంక్షన్స్ అవన్నీ అటెండ్ అవుదామనేసి ఇట్లా 10 డేస్ బట్టి వెళ్ళాము. నేనైతే సమ్మర్ హాలిడేస్లలో ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడూ వెళ్ళను. అమ్మ వాళ్ళు Hyderabadలో ఉంటారు, మేము ఇక్కడే ఉంటాము. వెళ్ళడం చాలా రేర్ అనమాట. కానీ ఎందుకో ఆ రోజు నైట్ కొంచెం బాధ అనిపించింది, మళ్ళీ ఎప్పుడు వస్తానో అనేసి. ఎందుకంటే నేను రావడం అంటూ ఉండదు, వాళ్ళు వస్తేనే నేను రావాలి. ఒకవేళ నాకు అప్పుడు వర్క్ ఉందనుకోండి నేను రాలేను అనమాట. లేకుంటే నేను ఎప్పుడూ ప్రతి ఇయర్ బతుకమ్మ పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేదాన్ని, బాగా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు. అమ్మ వాళ్ళ ఊర్లో మంచిగా అయితే బతుకమ్మ పండగ. కానీ మేము ఏం చేస్తున్నామంటే పాప పెద్దగా అయిపోయింది, ఇక మన ఇంటి దగ్గర చేసుకుందాం అనేసి ఒక 3 ఇయర్స్ నుంచి అయితే మేమే చేసుకుంటాం అనమాట. ఇక మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇక్కడికి రావట్లేదు అనమాట. లేకుంటే బతుకమ్మ పండగకి వచ్చి ఒక 10 డేస్ అట్లా మంచిగా స్పెండ్ చేసేదాన్ని, మంచిగా హ్యాపీగా. కానీ అప్పుడు కూడా రాకుండా అయిపోయింది. ఇక మొన్న 10 డేస్ అసలు ఎంత హ్యాపీగా గడిచిపోయిందో. అసలు మనకి ఇంట్లో ఉంటే రోజులు గడిచిపోవు, కానీ అక్కడికి వెళ్ళిన 10 డేస్ అసలు ఎట్లా గడిచిపోయో నాకు ఏం అర్థం కాలేదనమాట. ఈ తినైతే మా అమ్మమ్మ అండి, అంటే మా అమ్మమ్మ చెల్లెలు అనమాట. అమ్మమ్మ చనిపోయి చాలా ఏళ్ళు అయిందనమాట, నా మ్యారేజ్కి ముందు చనిపోయింది. తను తిని చెల్లెలు అనమాట. ఇక మేము తినని అమ్మమ్మ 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 అంటాం. యాక్చువల్లీ మాకు అమ్మమ్మని అవుతుంది కాబట్టి అమ్మమ్మని అంటాం. మా అమ్మకైతే పిన్ని అవుతుంది కానీ అమ్మనే అని పిలుస్తుంది అనమాట. తిను కూడా Hyderabad వస్తుంది అనేసి మేము ఊరు నుంచి తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడైతే పిల్లలు షాపింగ్ కోసం మన రెడీ ఉన్నారు. పల్లెటూరులో ఏంటంటే కొంచెం చీకటిగా ఉంటుంది కదా, అందుకనేసి రా దగ్గరికి బయటకు రా అంటున్నారు. అమ్మ వాళ్ళ ఇల్లు మేము పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని చేంజెస్ అయ్యాయో అంటే చెప్పలేము. ఎందుకంటే ఒక్క దగ్గర ఇల్లు ఉన్నప్పుడు ఇలానే ఉంటుంది. ఎందుకంటే మేము పెద్దమ్మోళ్ళు అందరూ కంబైన్డ్గా ఉండేవాళ్ళం కాబట్టి ఎన్నో రకాలుగా అయింది. అయితే దీంట్లోనే మా అక్క వాళ్ళ బిడ్డది పెళ్ళి ఇది కొంచెం ఒక 4-5 షార్ట్లు తీసానమాట. చూడండి, ఎక్కువ లెంతింగ్ లేదు. మీకు నచ్చుతుంది అనుకుంటా, నచ్చితే లైక్ చేయండి. చాలా బాగా జరిగింది మ్యారేజ్ అయితే. ఏదో నేను అప్పుడప్పుడు కొన్ని క్లిప్స్ మాత్రం తీసాను, అందుకే చెప్పాను మీకు షార్ట్గా ఉందనేసి. తిను మా బావ అక్క అనమాట. మా నాన్న వాళ్ళు ఐదుగురు. మా నాన్న వాళ్ళు ఐదుగురు అయితే నాన్న వాళ్ళకి ఏంటంటే తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరనమాట.
ఐదుగురు అన్నదమ్ములే. తిను వచ్చేసి మా మూడో పెద్దనాన్న కూతురు అనమాట. వీళ్ళకి ముగ్గురు అక్కచెల్లెలే, కొడుకులు ఎవరు లేరు. మా పెద్దన్నయ్య అంటే మా పెద్ద నాన్న కొడుకు అనమాట. తినే మేనమామలాగా ఉండి చేస్తున్నాడు అనమాట, వాళ్ళకు లేరు కదా అనేసి. మా బావ ఏంటంటే కుర్తా వేసుకున్నాడు కదా, పాపం ఫస్ట్ టైము అస్సలు అర్థం కాలేదు. మేమైతే నవ్వుతూ ఉంటే కూడా మా ఫేస్ చూసి నవ్వుతూ ఉన్నాడు, అంతగా ఉంటుంది అనమాట. పాపం చాలా అంటే ఇదంతా చూడండి, ఏం తెలియకుండా అట్లా ఉంటాడనమాట. కానీ పెళ్ళి మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. మా అమ్మాయి అనమాట, ఇద్దరు అమ్మాయిలు, ఇంకో చిన్న అమ్మాయి ఉంది. కొన్ని కొన్ని అక్కడ కూర్చున్నాను కాబట్టి కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే షూట్ చేశాను. మొత్తం అయితే తీయలేదనమాట, ఎందుకంటే మొత్తం ఫోన్ పట్టుకొని కూర్చోలేము, అందరితో మాట్లాడుతూ ఉండాలి కాబట్టి ఎక్కువ లెంతింగ్ అయితే లేదనమాట. చిన్న చిన్న తలంబ్రాలు, మెట్లు అవి కొన్ని అయితే తీసాను. లెంతింగ్ ఎంత ఎక్కువ లేదు. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే ఇక్కడ నుంచి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటా. ఇక్కడైతే తలంబ్రాలు అయితే పోసుకుంటున్నారు. లాస్ట్ ఇంతవరకే, ఎక్కువైతే షూట్ చేయలేదన్నమాట. లాస్ట్ మేము తలంబ్రాలు పోసిన తర్వాత వాళ్ళు స్టేజ్ పైకి వెళ్ళిపోయారు, మేము ఇక తినడానికి వెళ్ళాము. లాస్ట్ అయితే మా ఫ్యామిలీ పిక్ ఫోటో అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మా వదినలు, మేము, ఇంకా ఇందులో ఇంకా నలుగురు ఐదుగురు అయితే లేరనమాట. ఇదంతా మా ఫ్యామిలీ మెంబర్స్. చూసారు కదా, ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు.